ఓకే, ఇప్పుడు ప్రోస్టేట్ గ్రంథి గురించి మాట్లాడుకుంటే ఈ గ్రంథి ఎలా పనిచేస్తుంది, ఆ పనితీరు ఎలా ఉంటుంది మన శరీరంలో?
ఈ ప్రోస్టేట్ అనే గ్రంథి కేవలం మగవాళ్ళల్లో ఉంటుందండి. యూరిన్ బ్లాడర్ కింద ఉంటుంది ఈ గ్రంథి. ఇది ఏమిటంటే మనకు స్పర్మ్ అంటే పిల్లలు పుట్టడానికి ఉంటే వీర్య కణాలు ఏవైతే ఉంటాయో వాటికి నరిష్మెంట్ అంటే వాటికి ఆహారము, వాటికి సపోర్ట్ చేస్తుంది ప్రోస్టేట్ గ్రంథి. సో ఈ ప్రోస్టేట్ గ్రంథి nourishes the sperm and certain hormones కూడా రిలీజ్ చేస్తుందండి. మెయిన్ ప్రోస్టేట్ గ్రంథి ఫంక్షన్స్ ఇవి, నరిషింగ్ the sperm, స్పర్మ్కి న్యూట్రిషన్ ఇవ్వడము, కొన్ని రకాల హార్మోన్స్ ప్రొడ్యూస్ చేయడం, ఈ రెండు దాని యొక్క పనులు.
సో ప్రోస్టేట్ గ్రంథి సాగు సాగుదల అంటే ఏజ్ పెరిగిన కొద్దీ సాగు సాగుతుంది అంటుంటారు. సో దీనివల్ల ఎలాంటి ఇబ్బందులు వస్తాయి?
ఈ ప్రోస్టేట్ గ్రంథి మనం మూత్రం పోసే మార్గం యురెత్రా అంటాము, దాని చుట్టూరా ఉంటుందండి. అది ఏజ్ పెరిగే కొద్దీ లోపల పెరిగి మూత్రనాళాన్ని అడ్డుతుంది. సో ఇది ఏజ్ రిలేటెడ్ ఎన్లార్జ్మెంట్ అనమాట, బీపీహెచ్ అంటాం, బినైన్ ప్రాస్టెటిక్ హైపర్ప్లేషియా అంటే non cancerous enlargement of prostate gland. ఇది నలభై నలభై ఐదు నుంచి పెరగడం స్టార్ట్ అవుతుంది, కానీ చాలా మందిలో అరవై సంవత్సరాల తర్వాత లక్షణాలు మొదలవుతాయండి. సో ఇది ఈ దాంతో మూత్రాశయంలో అడ్డుపడుతుంది కాబట్టి మూత్రం పోసుకోవడం అవస్థలు వచ్చి మా దగ్గర వస్తారండి.
ఓకే, ఈ ప్రోస్టేట్ గ్రంథి వల్ల సాధారణంగా ఎక్కువగా అనారోగ్య బారిన పడే అవకాశాలు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకు ఉంటుంది?
ఈ ప్రోస్టేట్ గ్రంథిలో మీరు చూసుకుంటే మూడు రకాల సమస్యలు ఉంటాయి. ఒకటి ఇన్ఫెక్షన్స్, యూరిన్ ఇన్ఫెక్షన్ లాగానే ప్రోస్టేట్కి ఇన్ఫెక్షన్ వచ్చి ప్రోస్టేటైటిస్ అంటాం. ఇది చిన్న వయసు వారి దగ్గర నుంచి ముప్పై నలభై సంవత్సరాల వయసు వారి నుంచి ఆ పైన ఎవరికైనా వస్తుంది. నెక్స్ట్ వయసుతో పెరిగే ఎన్లార్జ్మెంట్ బీపీహెచ్ అంటాము. ఇది సహజంగా అరవై సంవత్సరాల పైన వాళ్ళకి మూత్రం పోసుకోవడంలో అవస్థ వస్తుంది. నెక్స్ట్ ప్రోస్టేట్ గ్రంథిలో క్యాన్సర్, ఇది కూడా నలభై పైనుంచి ఎవరికైనా రావచ్చండి. సో ఈ మూడు రకాల సమస్యలు, ఓన్లీ ఇన్ఫెక్షన్సే కొంచెం యంగర్ ఏజ్ గ్రూప్లో స్టార్ట్ అవుతాయి, మిగతా సమస్యలు కొంచెం అడ్వాన్స్డ్ ఏజ్లో స్టార్ట్ అవుతాయి.
సో ఈ లక్షణాలను ఎలా గుర్తించాలి అంటారు ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం చూస్తే?
ఇప్పుడు ప్రోస్టేటైటిస్ ఉందనుకోండి, ఇన్ఫెక్షన్, ఎక్కడ ఇన్ఫెక్షన్లో ఏముంటుంది? యూరిన్లో మంట రావడము, జ్వరం రావడము, పొత్తి కడుపులో నొప్పి రావడము, ఒకసారి మూత్రంలో రక్తం రావడము, ఈ యొక్క లక్షణాలతో కనుక వస్తే ఓహో ఇది యూరిన్ ఇన్ఫెక్షన్ ప్రోస్టేట్కి వెళ్ళినట్టుందనేసి మేము కొన్ని పరీక్షలు చేసుకొని యూరిన్ టెస్ట్, బ్లడ్ టెస్ట్, స్కానింగ్లు చేసుకొని దానికి తగ్గ వైద్యం చేస్తామండి. నెక్స్ట్ బీపీహెచ్ అంటే non cancerous enlargement of prostate. ఇదేమిటంటే మూత్రనాళంలో గడ్డ పెరిగి అడ్డుతుంది, అడ్డే వరకు యూరిన్ పోసుకోవటంలో ఇబ్బందులు వస్తాయి. ఎటువంటి ఇబ్బందులు? యూరిన్ సన్నగా రావటం, స్పీడ్ లేకపోవటం, తట్టుకుంటూ రావడము, ఒక ఎక్స్ట్రీమ్ స్టేజ్లో యూరిన్ పూర్తిగా బంద్ అయిపోయి నిలిచిపోయి పై యూరిన్ తీయడానికి పైప్ పెట్టుకోవాల్సిన అవసరం రావడము, ఇవన్నీ కూడా ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్ లక్షణాలండి. సో సన్నగా రావటం, తట్టుకుంటూ రావడము, ఆగి ఆగి రావడము, వెళ్ళాలనిపిస్తుంది కానీ బాత్రూమ్కి వెళ్తే యూరిన్ రాకపోవటము, ఒక్కోసారి అర్జెంట్ అర్జెంటుగా రావడము, పూర్తిగా నిలిచిపోయి పైప్ పెట్టాల్సిన పరిస్థితి రావటము, ఇవి ఈ prostate ఎన్లార్జ్మెంట్ యొక్క లక్షణాలండి.
లక్షణాలు. సో ట్రీట్మెంట్ ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి సార్ మనకి?
ఈ బీపీహెచ్ అంటే మూత్రాశయం ఎప్పుడైతే అడ్డుపడుతుందో, మూత్రం సమస్య అడ్డుపడుతున్నదో మేము దానికి కొన్ని పరీక్షలు చేసుకుంటాము. లైక్ యూరిన్ టెస్ట్, ఒక prostate గ్రంథికి సంబంధించి ఒక బ్లడ్ టెస్ట్ ఉంటుంది, సీరం పిఎస్ఏ అని చెప్పేసి. prostate గ్రంథి పెరిగిన వాళ్ళకి ఎలాంటి వైద్యం చేస్తాము అంటే ఆ లక్షణాలను బట్టి ఉంటుందండి వైద్యము. అంటే ఒక స్టేజ్ ఎంత తీవ్రంగా పేషెంట్ అవస్థ పడుతున్నాడు. ఇప్పుడు కొంచెమే అవస్థ ఉంది, మా యొక్క పరీక్షల్లో స్కానింగ్లో కానీ ఈ పిఎస్ఏ పరీక్ష కానీ అవన్నీ నార్మల్గానే ఉన్నాయి అంటే కనుక మందులు రాసిస్తాం. వాటికి prostate కూడా కొన్ని రకాల మందులు ఉంటాయి, ఆ యొక్క మందులు రాసిస్తాము. పేషెంట్స్ ఆ మందులతోనే హ్యాపీగా ఉన్నారు, మందు వాడంగానే ఏమంటే మాకు చాలా బాగున్నది, యూరిన్ బాగా వస్తుందని మా యొక్క టెస్టుల్లో కూడా ఇంప్రూవ్మెంట్ కనిపించింది అనుకోండి, ఆ మందులే కొన్ని సంవత్సరాలు వాడుతూ ఉంటాం, రెండు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు వాడుతూ ఉంటాం. పేషెంట్ హ్యాపీగా ఉండి రిపోర్ట్స్ బాగున్నంత వరకు అదే మందులతో మేనేజ్ చేస్తాం. కానీ ఒక్కొక్కసారి ఆ స్టేజ్ దాటి, మందుల స్టేజ్ దాటి యూరిన్ పూర్తిగా నిలిచిపోయి పైప్ పెట్టాల్సిన పరిస్థితి వచ్చిందనుకోండి, వాళ్ళకి ఆపరేషనే అవసరం పడుతుందండి. prostate ఆపరేషన్ ఉంటుంది. అది కూడా ఇప్పుడు ఏంటంటే మొత్తం లేజర్ ఆపరేషన్సే, కోతా కుట్టు ఏముండదు. మూత్ర నాళంలో నుంచే వెళ్ళి అడ్డుపడ్డటువంటి prostate గ్రంథిని తొలగిస్తామండి. కొబ్బరి తురిమినట్టుగా తురిమి తీసేస్తాము. హాస్పిటల్లో పేషెంట్ ఒక మూడు నుంచి నాలుగు రోజులు ఉండవలసి ఉంటుంది. ఆ నాలుగు రోజు పైప్ తీసేసి తర్వాత ఫ్రీగా వచ్చిన తర్వాత పంపించేస్తామండి. ఇది ప్రోస్టేటిక్ ఆపరేషను, మందులు, రెండు రకాల వైద్యాలు. పేషెంట్ యొక్క జబ్బు తీవ్రతను బట్టి ఏ కేటగిరీలోకి వస్తాడో చూసుకొని ఆ విధంగా వైద్యం చేస్తామండి.
ఓకే, సో సర్జరీ తర్వాత ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని పట్టుకుని సర్జరీ తర్వాత ఎన్ని రోజుల వరకు వీళ్ళు రెస్ట్లో ఉండాలి అండ్ వర్క్లోకి ఎంత స్పీడ్గా వెళ్ళొచ్చు?
ఈ prostate ఆపరేషను చేసిన తర్వాత హాస్పిటల్లో ఒక మూడు రోజులు ఉంటారు. ఇంటి దగ్గర సహజంగా ఏం చెప్తామంటే పది పదిహేను రోజులు రెస్ట్ తీసుకోమని చెప్తాము. ఎందుకోసమంటే ఈ యొక్క ఆపరేషన్ చేసిన ఈ పుండు పూర్తిగా మానడానికి ఒక్కసారి రెండు నెలల వరకు పడుతుంది. సో ఈ రెండు నెలల్లో వీళ్ళు మళ్ళీ వెళ్ళి స్కూటర్ డ్రైవింగ్లు చేసినా, ఏమైనా బరువులు లేపి పొట్ట మీద ప్రెషర్ పడ్డా కూడా ఒకసారి బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంటుందండి. అందువల్ల స్ట్రెన్యూస్ వర్క్స్, బరువు పనులన్నీ కూడా ఒక వన్ మంత్ వరకు చేయొద్దని చెప్తాము. But routine works like వా స్లో వాకింగ్, కార్లో వెనక్కి కూర్చొని వెళ్ళటము, లేదా రెగ్యులర్ బేసిక్ ఆఫీస్ వర్క్, ఇవన్నీ కూడా ఒక టూ వీక్స్లో స్టార్ట్ చేసేసుకోవచ్చండి.
మగవారిలో స్పర్మ్ కౌంట్ తగ్గడానికి prostate గ్రంథి పనితీరు మీద ఏదైనా ప్రభావం చూపిస్తుందా?
అంటే prostate గ్రంథి పనితీరుతోని సమస్య ఏమీ ఉండదు. ఆ యొక్క స్పర్మ్ ట్రాన్స్పోర్ట్ మెకానిజం, స్పర్మ్ అనేటువంటిది మన టెస్టిస్లో తయారవుతుంది. అక్కడి నుంచి వ్యాస్ డిఫరెన్స్ అనే ట్యూబ్ ద్వారా మూత్రనాళంలోకి వస్తుందండి. అక్కడి నుంచి బయటికి వేస్తాం మనము. సో ఈ యొక్క ప్యాసేజ్లో ఏమన్నా బ్లాక్స్ ఉంటే కనుక వీర్యం బయటికి రాదు. కాకపోతే ప్రోస్టేట్కు దీనికి డెఫినెట్గా ఉంటుంది. ఏమవుతుందంటే మనము ఈ యొక్క సెక్స్ చేసినప్పుడు వీర్యం ఎప్పుడు కూడా ముందుకే వస్తుంది, వెనక్కి వెళ్ళదు. ఎందుకంటే ఆ prostate ఏరియా దగ్గర క్లోజ్ అవుతుంది, క్లోజ్ అయ్యి ఈ స్పర్మ్ ముందుకు వస్తుంది. ఎప్పుడైతే prostate ఆపరేషన్స్ చేస్తామో ఈ యొక్క ముందు ఆ క్లోజర్ మెకానిజం వీక్ అయిపోతుంది. సో prostate ఆపరేషన్ అయిన వాళ్లకు సెమన్ యూరిన్లో కలిసి వెళ్ళిపోతుంది, ముందుకు రాదు. దీన్ని రెట్రోగ్రేడ్ ఎజాక్యులేషన్ అంటాం. అందువల్ల prostate ఆపరేషన్ చేసే పేషెంట్ అందరికీ ముందు చెప్తాం, ఏమంటే ఆపరేషన్ తర్వాత మీకు సెక్షువల్ ఫంక్షన్ ఉంటుంది కానీ సెమెన్ రాదండి బయటికి అని చెప్పి వార్న్ చేసి చెప్పి చేస్తామండి.
కొంతమందికి ఇప్పుడు మనం అనుకున్నట్టు సెక్స్లో పాల్గొన్న టైంలో స్పర్మ్తో పాటు కొంతమంది యూరిన్ కూడా రిలీజ్ అవుతూ ఉంటుంది సిమిలర్గా. సో ఇది ఇది ఏదన్నా హెల్త్ ఇష్యూ అంటారా?
అదేం కాదండి, అది కొంచెం ముందు నుంచి యూరిన్ పోసుకోకుండా బ్లాడర్ ఫుల్గా ఉన్నప్పుడు అటువంటివి వస్తూ, అవన్నీ పక్క పక్కన బ్లాడరు ప్రోస్టేట్ అన్నీ పక్కనే ఉంటాయి కాబట్టి సెన్సేషన్ అటువంటిది వస్తుంది, సహజంగా అది నార్మల్. అది
ప్రోస్టేట్ గ్రంథిలో క్యాన్సర్ వస్తుంది అన్న ఒక ఈ మధ్యకాలం బాగా వినిపిస్తుంది, రెగ్యులర్గా వినిపిస్తున్న మాట ఇది. సో ఇది ఎందుకు వస్తుంది?
ఇప్పుడు ఈ ప్రోస్టేట్లో క్యాన్సర్ అనేటువంటిది ఇన్సిడెన్స్ చాలా ఎక్కువ ఉందండి. అంటే మనకి ఇప్పుడు కనుక్కోవడానికి కూడా పద్ధతులు బాగా పెరిగినాయి, టెస్టులు, దాంతో కూడా మనకి పికప్ రేట్ పెరిగింది. ఇన్సిడెన్స్, క్యాన్సర్ ఇన్సిడెన్స్ కూడా చాలా ఎక్కువైందండి, ప్రోస్టేట్ క్యాన్సర్ ఇన్సిడెన్స్. సో అందరూ కూడా నలభై యాభై సంవత్సరాలు దాటిన వారందరూ కూడా ఈ ప్రోస్టేట్ క్యాన్సర్ ఒక అవేర్నెస్ మైండ్లో ఉంచుకోవాలి, ఏడాదికి ఒకసారి చెకప్ చేయించుకోవాలండి. ఎందుకోసమంటే జనరల్గా ఈ ప్రోస్టేట్ క్యాన్సరు చాలా స్లో గ్రోయింగ్ క్యాన్సర్, ఎర్లీగా కనుక్కుంటే టోటల్ క్యూర్ ఉంటుంది. కాకపోతే మనకు అవేర్నెస్ లేక బాగా అడ్వాన్స్డ్ స్టేజ్లో కనుక్కొని వైద్యం లేని స్థితికి వెళ్ళిపోతున్నాము. అందువల్ల ఫిఫ్టీ తర్వాత ఏ చిన్న యూరిన్ సమస్య ఉన్నా, అంటే పోసుకోవడంలో కొంచెం ఇబ్బంది అనిపించినా, ఎక్కువ సార్లు వచ్చినా, కొంచెం బ్లడ్ లాగా అనిపించినా యూరాలజిస్ట్ని ఖచ్చితంగా కలిసి కొన్ని బేసిక్ పరీక్షలు చేయించుకొని క్యాన్సర్ ఉందా అని నిర్ధారణ అయితే చేసుకోవాలండి.
సో ప్రోస్టేట్ క్యాన్సర్ అనేది అబౌవ్ ఫిఫ్టీ ఏజ్ ఇయర్స్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా వస్తుంది అంటుంటారు. అయితే గుర్తించడం, ఈ లక్షణాలు ఎలా ఉంటాయండి?
ఈ యొక్క ప్రోస్టేట్ క్యాన్సర్ చాలా పెక్యులర్ అండి. ఒక్కోసారి అసలు ఏ లక్షణం ఉండకపోవచ్చు, ఏ లక్షణము లేకుండా ఏదో బ్యాక్ పెయిన్ అని వెళ్ళి కనుక్కునే సందర్భాలు, ఒళ్ళు నొప్పులు అని వెళ్ళి కనుక్కునే సందర్భాలు మ్యాక్సిమం ఇటువంటి సందర్భాలే ఎక్కువ. నెక్స్ట్ ఒక్కొక్కసారి ప్రోస్టేట్ క్యాన్సర్ పేషెంట్ కొంచెం అది ప్రోస్టేట్ యూరిన్లో బ్లడ్ వచ్చి రావచ్చు, ఒకసారి యూరిన్ కొంచెం మంటగా రావచ్చు, ఇన్ఫెక్షన్ లాగా వచ్చి ఆ విధంగా వచ్చి మేము కనుక్కుంటూ ఉంటామండి.
సో
సో చాలాసార్లు లక్షణాలే ఉండవు.
ఎలాంటి ఎలాంటి టెస్టుల ద్వారా కనుక్కోవచ్చు?
ఇప్పుడు మా దగ్గరికి పేషెంట్ వచ్చినప్పుడు ప్రోస్టేట్ పరీక్ష చేయటం అంటే ప్రోస్టేట్ గ్రంథి అనేటువంటిది మన యొక్క మోషన్ దొడ్డి మార్గం నుంచి మా వేలుకు తగులుతుందండి. సో పేషెంట్ పడుకోబెట్టి రెక్టల్ ఎగ్జామినేషన్ అంటాము, అది చేస్తాం. అందులో ఆ ప్రోస్టేట్ గ్రంథి గట్టిగా ఉందా మెత్తగా ఉందా అని చూస్తాం. సహజంగా ప్రోస్టేట్ క్యాన్సర్ ఉంటే కనుక గట్టిగా ఉంటుందండి, ఇదొకటి. నెక్స్ట్ సీరం పిఎస్ఏ అని రక్త పరీక్ష ఒకటి. ఈ రెండు కనుక కొంచెం మనకి కనుక ఏమైనా అబ్నార్మల్గా ఉన్నాయి అని మాకు అనిపించిందంటే నెక్స్ట్ ఎంఆర్ఐ, ప్రోస్టేట్కి ఒక స్పెషల్ ఎంఆర్ఐ ఉంటుందండి, ఆ ఎంఆర్ఐ టెస్ట్ చేస్తాము. సపోజ్ దానిలో కూడా కనుక మాకు ఇదేమైనా క్యాన్సర్ వైపు చూపిస్తోంది అని అనిపిస్తే కనుక ప్రోస్టేట్ గ్రంథిలో చిన్న ముక్క తీసి టెస్ట్కి పంపిస్తాం, బయాప్సీ అంటామండి. సో ఈ యొక్క ముక్క తీసి టెస్ట్కి పంపించినప్పుడు ఆ బయాప్సీ రిపోర్ట్లో కనుక క్యాన్సర్ నిర్ధారణ జరిగింది అంటే కనుక క్యాన్సర్ ఉన్నట్టే లెక్క. అటువంటి పేషెంట్స్కు ఈ జబ్బు నిర్ధారణ జరిగిన తర్వాత స్టేజ్ ఎంతవరకు పాకింది, ప్రోస్టేట్ గ్రంథిలోనే ఉందా, ఒళ్ళంతా పాకిందా అని తెలియడానికి కొన్ని పెట్ స్కాన్ ఈ విధంగా కొన్ని పరీక్షలు ఉంటాయండి. So first P S A test, rectal examination, అవసరమైతే ఎంఆర్ఐ, అవసరమైతే బయాప్సీ. ఈ పరీక్షలతోటి ఒక వ్యక్తికి క్యాన్సర్ వ్యాధి ఉందా లేదా అని నిర్ధారణ జరగడం జరుగుతుంది.